నమస్తే, welcome to four sides T V. నేను మీ సంపత్ కుమార్. ముందుగా బులెటిన్లో headlines చూద్దాం. అర్హులైన వారికే అందలం, రెచ్చగొట్టే పనులు చేస్తే సహించం. సుప్రీం తీర్పుకు వ్యతిరేకంగా బంద్, ఉభయ తెలుగు రాష్ట్రాల్లో బంద్ పాక్షికం. అపోలో హెల్త్ యూనివర్సిటీలో విద్యార్థులకు అస్వస్థత, ఇద్దరు విద్యార్థుల పరిస్థితి విషమం. ఉద్యోగాల పేరుతో వసూలు, పదిహేడు మందిని ముంచిన నవోదయ. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నారాయణపురం, వినాయకపురం గ్రామాల్లో నూతనంగా నిర్మించిన పంచాయతీ కార్యాలయ భవనాలను మంత్రి పొంగులేటి ప్రారంభించారు. అనంతరం అశ్వారావుపేట నియోజకవర్గ అభివృద్ధి పనులపై అధికారులతో మంత్రి సమీక్ష నిర్వహించారు. ఏ ఒక్క రైతు అభద్రతా భావనకు లోనవద్దని, ఇప్పటికే వేల కోట్ల రైతు రుణమాఫీ చేశామని మంత్రి తెలిపారు. అర్హులైన వారికి ఇంకా ఎన్ని వేల కోట్ల రుణమాఫీ అయినా ఈ ప్రభుత్వం చేయడానికి సిద్ధంగా ఉందని ఆయన పేర్కొన్నారు. గత ప్రభుత్వం రైతులను రెచ్చగొట్టే పనులు చేస్తే సహించేదే లేదని హెచ్చరించారు.
దానికి గాను ప్రపోజల్స్ కూడా కలెక్టర్ గారికి పంపించాను సార్. అరవై ఆరు లక్షలతో గవర్నమెంట్ నుండి ఇప్పిస్తే ఆ మిగతా పనులు కూడా.
గతంలో ఏమైతే రెండు వందల యూనిట్ల కరెంటు పేదవాళ్ళకి కొంతమంది మిస్ అయ్యారో మళ్ళీ దాన్ని ఈనాడు పునరుద్ధరించి అర్హులైన వాళ్ళందరికీ కూడా రెండు వందల యూనిట్ల ప్రభుత్వాన్ని ప్రభుత్వం చిత్తశుద్ధితో ఇస్తుంది. ఇది నిరంతరం జరిగే కార్యక్రమం. నిరంతరం నిత్యము షార్ట్ ఫాల్ అయి మిస్ అయిన వాళ్ళని అందరినీ ఈ డేట్తో ఇది కట్ ఆఫ్ డేట్ ఉండదు. ఇది నిత్యము ఎవరైతే అర్హులైన వాళ్ళు మిస్ అయిన వాళ్ళు ఉంటారో వాళ్ళందరినీ ఇన్కార్పొరేట్ చేసుకునే బాధ్యత ఈ ప్రభుత్వానిది. అంతేకాదు, సుమారు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల రైతుల రుణమాఫీని చిత్తశుద్ధితో ఈ ప్రభుత్వం చేస్తుంది. ఇప్పటికే సుమారు పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతుల రుణమాఫీ చేసింది. పొద్దుపోని కొంతమంది పార్టీలు ప్రధాన ప్రతిపక్ష హోదాను కూడా రాని మిస్ అవుతున్నామనే ఒక ప్రలోభాలకి, ఒక భయ భ్రాంతులకు గురై ఈ రైతుల రుణమాఫీ మీద రాద్ధాంతం ఎవరైతే చేస్తారో ఆ దిశలో పయనం చేయటం లేదు. వారు ఏదైతే తప్పులు చేశారో వారు చేసిన తప్పులే మళ్ళీ ఈ ప్రభుత్వం చేస్తుందని వాళ్ళు కలలు కంటూ ఆ కలలే నిజమనుకుని ప్రజల్లోకి వస్తున్నారు. అర్హులైన పేద రైతులకి రెండు లక్షల రూపాయల రుణమాఫీ పక్కా చేస్తుంది. మిగిలిన వాళ్ళందరికీ ఈ ప్రభుత్వం అర్హులైన వాళ్ళకి ఇవ్వటానికి చిత్తశుద్ధితో ఈ ప్రభుత్వం ఉంది. ఇది నిరంతరము జరిగే ప్రక్రియ. ఇప్పటికే అనేక ప్రదేశాల్లో రైతు వేదికల సాక్షిగా, అదే రకంగా అగ్రికల్చర్ ఆఫీసర్లలో ఆల్రెడీ మీ మీ రిప్రజెంటేషన్లు ప్రభుత్వ పక్షాన తీసుకుంటున్నారు. చిన్న చిన్న టెక్నికల్ కారణాల చేత ఏ రైతన్నకైతే అర్హులైన వాళ్ళకి రాలేదో ఎవరు కూడా అభద్రతకు మీరు గురి కావాల్సిన అవసరం లేదు. వారు పది సంవత్సరాల్లో ఎలగబెట్టింది ఏందో మీకు తెలియంది కాదు. రెచ్చగొట్టడం కోసమే ఈనాడు వాళ్ళు.
కృష్ణా జిల్లా మచిలీపట్నంలో ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకిస్తూ వర్గీకరణ పోరాట సమితి ఆధ్వర్యంలో భారత్ బంద్ నిర్వహించారు. పలు దళిత సంఘాల ప్రతినిధులు బంద్లో పాల్గొని నగరంలోని వర్తక వాణిజ్య దుకాణాలను మూయిస్తున్నారు. బంద్ సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ ఘటనలకు జరగకుండా డీఎస్పీ అబ్దుల్ సుబాన్ భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. వర్గీకరణ జరిగితే దళితులు ఐక్యత దెబ్బతింటుందని, ఉద్యోగాల్లో దళితులకు తీరని అన్యాయం జరుగుతుందని దళిత జేఏసీ నాయకుడు జక్కుల ఆనంద్ అన్నారు. వర్గీకరణ విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుపై పునరాలోచన చేయాలని డిమాండ్ చేశారు.
సుప్రీంకోర్టు మరి ఎస్సీ ఎస్సీ వర్గీకరణ చేస్తూ ఇచ్చిన తీర్పును వ్యతిరేకిస్తూ ఈరోజు మరి అనేక దళిత సంఘాలు భారత్ బంద్ పిలవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మచిలీపట్నంలో మరి బంద్కి మద్దతు ఇవ్వాల్సిందిగా బందర్ ప్రజలు కోరుతా ఉన్నాం. మరి ఎందుకంటే వర్గీకరణ వద్దు, ఐక్యత ముద్దు. విడిపోవటం వల్ల మరి దళితులు ఐక్యత కోల్పోయి మరి ఒక విధంగా నష్టపోవడం తప్ప ఎలాంటి లాభం లేదు. ఎందుకంటే క్రిమినల్ విధానం వల్ల భావి తరాలకి రిజర్వేషన్ లేకుండా ఎస్సీ ఎస్సీ రిజర్వేషన్ పూర్తిగా కోల్పోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మరి ప్రమోషన్లో కానీ, ఎంప్లాయీస్ పిల్లల రిజర్వేషన్ కానీ, అలాగే క్రిమినల్ వల్ల వ్యాపారం చేసే పిల్లలకి పూర్తిగా రిజర్వేషన్ అనేది కోల్పోయే అవకాశం ఉంది. మరి ఏబీసీ వల్ల మరి కొంతవరకు మందికే లాభం జరిగి కొంతమంది నష్టం జరిగే ప్రయత్నం ఉంది. కాబట్టి వర్గీకరణ వద్దు, ఐక్యత ముద్దు. మరి సుప్రీంకోర్టు ఎన్నే మరి ఆ నిర్ణయాన్ని మార్చుకొని కేంద్ర ప్రభుత్వం దీన్ని మరి బాధ్యత తీసుకొని వెంటనే మరి ఇచ్చిన జడ్జిమెంట్ పునఃపరిశీలించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
చిత్తూరు జిల్లాలోని అపోలో హెల్త్ యూనివర్సిటీలో నూట యాభై మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. అస్వస్థతకు గురైన విద్యార్థులను చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే ఇద్దరు విద్యార్థుల పరిస్థితి విషమంగా ఉందని డాక్టర్లు తెలిపారు. పోలీసులు ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఇప్పుడే నేను ఒక కార్యక్రమంలో ఉంటే గవర్నమెంట్ హాస్పిటల్ నుండి కొందరు ఫోన్ చేస్తే ఇమ్మీడియట్గా వచ్చి అటెండ్ చేశాను. అపోలో హాస్పిటల్, అపోలో కాలేజీలో కొద్దిగా అస్వస్థతకు గురయ్యారు డాక్టర్స్, చదువుకునే స్టూడెంట్స్ అనగానే చూశాను. రాత్రి ఏదో ఫుడ్ తిన్న తర్వాత కొద్దిగా అన్ఈజీగా ఉంది అని కొందరు వచ్చి ఇక్కడ జాయిన్ అవ్వడం జరిగింది. నేను ఇప్పుడే డాక్టర్లకి కానీ ఇక్కడ కన్సల్ట్ నరేష్ గారికి కానీ అందరినీ మాట్లాడినాను. ఏం జరిగింది ఏమి అనేది మనకి కొద్ది గంటల్లో తెలుస్తుంది. ఉన్న వారికి మాత్రం అందరికీ ఏం చేయాలనేది ట్రీట్మెంట్ చేస్తున్నారు. ఎవరికేమి ఇబ్బందులు లేదు. తాత్కాలికంగా ఎండలు ఎక్కువ కావడము, అలాగే పిల్లలు కొంచెం నీరసంగా ఉండడం వల్ల అందరికీ సిలైను, గ్లూకోజ్ ఇస్తున్నారు. సో ఇప్పటికైతే పెద్దగా ఎవరికి ఏమి ఇబ్బందులు కలగలే. ఇంకా కూడా ఏం చేయాలో కేర్ తీసుకోమని డాక్టర్లందరినీ కూడా ఆదేశించడం జరిగింది.
ఎమర్జెన్సీ మెడిసిన్ ఇన్ఛార్జ్ ఇక్కడ నేను. మనకు వచ్చేసి ఇక్కడ పది మంది పిల్లలు వచ్చిన్నారు. వాళ్ళు అక్యూట్ జీ అంటారు అన్నమాట, అదే గ్యాస్ట్రోఎంటరైటిస్, వాంతులు బేదులు అవుతున్నాయి. పేషెంట్స్ అంతా మనకు స్టేబుల్గానే ఉన్నారు. అందరికీ ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. మనము వాళ్ళని ఇక్కడ అపోలో తరఫున అడ్మిట్ చేపిస్తున్నాము గవర్నమెంట్ హాస్పిటల్లో. సపరేట్ వార్డు కూడా మెయింటైన్ చేస్తున్నాము. ప్రజెంట్
చెప్పండి చెప్పండి సార్, మొత్తం ఎంతమంది పేషెంట్లు వచ్చారు?
స్టేబుల్గా ఉన్నారు. అక్కడ పది మంది వచ్చినారు,
పది మంది వచ్చారు, ఇంకా డెబ్బై
సార్ డెబ్బై మంది డెబ్బై మంది అన్నారు సార్,
ఇక్కడ పది మంది
మంది అంటున్నారు.
డెబ్బై మంది.
వచ్చినారండి. మనకు వచ్చింది పది మంది.
ఇది మీ హాస్టల్లో ఫుడ్ పాయిజన్ వల్ల జరిగిందన్నారు
ఇది నన్ను కాదు, మన అడ్మినిస్ట్రేటర్ నరేష్ గారు అడగాలి.
సార్. సార్ ఇప్పుడు ఇప్పుడు చెప్పిన దానికి సమాధానం చెప్పండి సార్.
అపోలో కాలేజ్ వలన జరిగింది ఇది.
ఉంటున్నాను.
ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న అతిపెద్ద రైల్వే స్టేషన్లలో విజయవాడ ఒకటి. నిత్యం అనేక రైళ్లు, వేలాది ప్రయాణికులు ఇక్కడి నుంచి దేశవ్యాప్తంగా ప్రయాణిస్తుంటారు. విజయవాడ నగరానికి సమీపంలో ఉన్న రాయనపాడు రైల్వే స్టేషన్కు కొత్త రూపు రానుంది. కేంద్ర ప్రభుత్వం అమృత్ భారత్ స్టేషన్ల పేరుతో దేశవ్యాప్తంగా వంద రైల్వే స్టేషన్లను రైల్వే శాఖ అభివృద్ధి చేసేందుకు నిర్ణయించింది. వాటిలో రాయనపాడు స్టేషన్ కూడా ఉండటంతో మౌలిక వసతుల కల్పనా పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఇప్పటికే డిజైన్లు రూపొందించి వాటి ప్రకారం పన్నెండు పాయింట్ పదమూడు కోట్ల వ్యయంతో పనులు చేపడుతున్నారు. చల్వాయి ఐదవ బెటాలియన్లో Telangana special police additional D G P Shri Sanjay Kumar Jain సందర్శించారు. బెటాలియన్లో జరుగుతున్న అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాల గురించి కమాండెంట్ని అడిగి తెలుసుకున్నారు. బెటాలియన్ అభివృద్ధికి ప్రభుత్వం నుంచి నిధులు కేటాయింపులు, పెండింగ్ పనులను త్వరితగతిన పూర్తి చేయడానికి తన వంతు కృషి చేస్తానని తెలిపారు. సిబ్బంది సంక్షేమానికి కావలసిన ప్రపోజల్స్ పంపిస్తే నిధులు సంక్షేమ నిధి నుండి వెంటనే మంజూరు చేస్తానని వెల్లడించారు.
So active company deployment sir, just H Q company sir, H Q company में <clears throat> sanction.
అర్హులైన రైతులందరికీ రెండు లక్షల రుణమాఫీ చేయాలని, రేషన్ కార్డు ప్రామాణికంగా రుణమాఫీ చేయొద్దని డిమాండ్ చేస్తూ భారత్ కిసాన్ సంఘ్ ఆధ్వర్యంలో కామారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు రోడ్డుపై బైఠాయించి ధర్నా చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ ప్రకారం రైతులందరికీ రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. రేషన్ కార్డు ప్రామాణికంగా కాకుండా పట్టాదారు పాస్ పుస్తకం ఆధారంగా అందరి రైతులకు రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. గతంలో లాగా రుణం తీసుకున్న ప్రతి రైతుకు రుణమాఫీ జరగాలని అన్నారు. జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్కు వినతి పత్రం సమర్పించారు.
అంటే రైతులకు మరి పదిహేను సంవత్సరాల నుంచి జనాలకు ఎక్కడ కూడా రేషన్ కార్డు లేదు. ఒక్క రేషన్ కార్డులో నాలుగైదు కుటుంబాల మనుషులు ఉన్నారు. మరి ఆ విధంగా రైతులు చాలా నష్టపోతున్నారు. మరి రేషన్ కార్డు ప్రకారం చూసినట్టయితే అలా రైతులు కుటుంబాలు నాలుగైదు ఉంటున్నాయి. మరి నాలుగైదు కుటుంబాలకు ఎక్కడ రుణమాఫీ జరుగుతలేదు రేషన్ కార్డు ప్రకారం చూసినట్టయితే. మరి ముఖ్యంగా రెండు లక్షలు అని చెప్పారు. రెండు లక్షల వరకన్నా చేసేసి మిగిలిన వారు చేయకుండా ఏమంటే అట్లా కూడా పూర్తి స్థాయి జరగలేదు. అకౌంట్ తప్పని, ఆధార్ కార్డు తప్పని, రేషన్ కార్డు తప్పని వివిధ రకాల ఆంక్షలు పెట్టి రైతులు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ప్రభుత్వం వెంటనే దీనిపై స్పష్టమైన ఇంకా ఆలోచన చేసి మరి రైతులకు న్యాయం చేయాలని భారతీయ కిసాన్ సంఘ్ కామారెడ్డి జిల్లా తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై జవాన్, జై కిసాన్, జై కిసాన్.
రెండు లక్షల పైన లోన్ ఉన్నదని మరియు మిగిలిన అన్ని కొరువులు పెడుతూ ఇప్పటి వరకు నలభై నుంచి నలభై శాతం మంది మాత్రమే రైతులకు మాత్రమే రుణమాఫీ జరిగింది. ఇంకా యాభై శాతం మంది రైతులకు రుణమాఫీ జరగాల్సింది ఉంది. కావున ప్రభుత్వం వెంటనే స్పందించి రెండు లక్షల రుణమాఫీ చేయాలని భారతీయ కిసాన్ సంఘ్ తరఫున డిమాండ్ చేయడం జరుగుతున్నది. లేని పక్షంలో రానున్న రోజుల్లో ఉద్యమాన్ని మరింత ఉధృతం చేసి ప్రభుత్వాన్ని మెడలు వంచుతామని భారతీయ కిసాన్ సంఘ్ తరఫున డిమాండ్ చేయడం.
తప్పు చేస్తే ఎలాంటి వారికైనా శిక్ష తప్పదని నిరూపించారు Nalgonda S P Sarath Chandra. Miryalaguda one town C I Sudhakar అవినీతి అక్రమాలకు పాల్పడుతున్నారన్న ఆరోపణలు ఐజీ కార్యాలయానికి అటాచ్ చేశారు. శాఖాపరమైన విచారణలో నిజమని తేలడంతో చర్యలు తీసుకున్నారు. సిబ్బంది, అధికారులు అక్రమాలకు పాల్పడితే ఉపేక్షించేది లేదని జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ హెచ్చరించారు. ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండల కేంద్రంలో భక్త రామదాసు మందిరంలో రామదాసు ధ్యాన మందిరాన్ని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎంపీ రామసహాయం రఘురాంరెడ్డి, కలెక్టర్ ముజామిల్ ఖాన్ పాల్గొన్నారు. భక్త రామదాసు నడయాడిన స్థలాన్ని ప్రపంచ స్థాయిలో గుర్తింపు తీసుకొస్తామని భక్త రామదాసు ఆడిటోరియం ప్రారంభించడం తన అదృష్టమన్నారు పొంగులేటి. ప్రపంచంలో పేరొందిన నాలుగైదు బౌద్ధ స్తూపాలుంటే మన దగ్గర ఉన్న బౌద్ధ స్తూపం మూడవది అయినందుకు మనం గర్వపడాలన్నారు.
భక్త రామదాసు తెలంగాణ ప్రభుత్వానికి ఆదర్శమని, అభివృద్ధి సంక్షేమం ప్రభుత్వానికి రెండు కండ్లు అని ఆయన అన్నారు.
ఈ ప్రపంచంలోనే నాలుగైదు పెద్ద బౌద్ధ స్తూపాలుంటే అందుట్లో మన నేలకొండపల్లిలో ఉన్న బౌద్ధ స్తూపం మూడో స్థానమో నాలుగో స్థానంలోనో ఉంటుంది. దానికి మనం గర్వించదగాల, గర్వపడాలి. దాన్నే కాకుండా భక్త రామదాస్ గారికి సంబంధించిన ఈ గ్రామంలో ఈ ఇంటి పరిసర ప్రాంతాలను కూడా నా సహచర మంత్రులతో పాటు ముఖ్యులందరం పర్యటించాం. tourism ప్లేసుల్లో ఈ రెండు ప్లేసుల్ని నేలకొండపల్లి.
వరంగల్ జిల్లా నర్సంపేటలో నవోదయ ఏజెన్సీ పేరుతో ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ డబ్బులు వసూలు చేస్తున్న ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. మొత్తం పదిహేడు మంది నుంచి ఏడు లక్షల ముప్పై ఐదు వేలు తీసుకున్నారని బాధితులు తెలిపారు. నిందితుల వద్ద నుంచి నగదు, మూడు సెల్ ఫోన్లు, టాటా విస్టా కారును పోలీసులు స్వాధీనం చేసుకున్నారని ఏసీపీ కిరణ్ కుమార్ తెలిపారు.
అనే వారు దానికి ఓనర్షిప్ ఉంది. సో పిండి స్వప్న పదహారో తారీఖు నాడు పోలీస్ స్టేషన్లో దరఖాస్తు ఇవ్వడం జరిగింది. వారి ఏజెన్సీ పేరు చెప్పి కొరండ్ల శివ, ధరావత్ శరత్చంద్ర, ఖాజా మొయినుద్దీన్ వీరి ముగ్గురు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో అవుట్సోర్సింగ్ ద్వారా మేము జాబులు పెట్టిస్తామని చెప్పని దాదాపు పదిహేడు మంది దగ్గర ఒక్కొక్కరి దగ్గర పదివేలు చొప్పున వసూలు చేసినారని, అదే క్రమంలో తేదీ పదహారో రోజు కూడా పదహారు ఎనిమిది ఇరవై నాలుగు రోజు కూడా కుమార్ శ్యామల దగ్గర పదివేలు కూడా అదే రోజు వాళ్ళు తీసుకొని పారిపోయినారని ఈ సమాచారాన్ని పోలీస్ స్టేషన్లో పిండి స్వప్న దరఖాస్తు ఇవ్వగా ఎస్హెచ్ఓ నర్సంపేట రమణమూర్తి గారు కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేస్తూ ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకు వారు గవర్నమెంట్ హాస్పిటల్ సంబంధించిన ప్రాంతంలో ఒక కారులో వాళ్ళు అనుమానాస్పదంలో వెహికల్ చెక్ చేస్తుంటే దొరకగా వారిని చెక్ చేసి వాళ్ళ దగ్గర ఏడు లక్షల ముప్పై ఐదు వేలు మరియు మూడు మొబైల్ ఫోన్లు, ఒక టాటా విస్టా కారు సీజ్ చేయడం జరిగింది. వారు దీనికి సంబంధించిన సమాచారాన్ని, దానికి సంబంధించిన వాళ్ళు చేసిన నేరాన్ని ఒప్పుకొని వారి దగ్గర ఉన్నటువంటి ఒక్కొక్కరి దగ్గర వాళ్ళు ఆ ఏడు లక్షల ముప్పై వేలు పంచుకున్నటువంటి డబ్బుల్ని ముగ్గురు దగ్గర వాళ్ళ దగ్గర సీజ్ చేయడం జరిగింది. చేసి పంచనామా చేసి వాళ్ళను కోర్టు ముందు ఈరోజు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ప్రజలకు తెలియజేయనగా ఎవరు కూడా ఇలాంటి మోసాలు చేసి ఉద్యోగాలు ఇప్పిస్తామన్నటువంటి యువత కానీ లేకపోతే మిగతా ప్రజలు కానీ నమ్మవద్దని, సో ఏదన్నా ఉంటే.
నల్గొండ జిల్లా మిర్యాలగూడలో ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకిస్తూ చేపట్టిన భారత్ బంద్లో మాల మహానాడు సంఘం నాయకులు పాల్గొన్నారు. ఆర్టీసీ డిపో ముందు బైఠాయించారు. బంద్ పాక్షికంగా జరిగింది.
ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ఏదైతే ఉన్నదో దాన్ని సవరణ చేయకుండా ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ఎందుకు పెట్టారంటే, ఏదైతే కులాన్ని కొత్తగా కులం ఏదన్నా వెనకబడిన కులం అంటే అలా కలుపుకోవచ్చని, ఏదైతే అభివృద్ధి చెందిన కులం ఉంటుందో ఆ ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ నుంచి తీసేయొచ్చని, అందు దానికి మాత్రమే ఈ యొక్క త్రీ ఫార్టీ వన్ జీవో ఉన్నది. దాన్ని అట్లా చేయకుండా మరొకరు ఎస్సీ వర్గీకరణ చేయాలని అనుకుంటే గతంలో ఫైవ్ మెన్ బెంచ్ కమిటీ ఇది చెల్లదు అని చెప్పి సుప్రీంకోర్టు కొట్టేసిన దాన్ని పార్లమెంట్లో two by third majority bill pass పెడితే తప్ప ఇది కాదు అని చెప్పి పార్లమెంటు సమస్య.
జనగామ జిల్లా దుబ్బగూడెం మీదుగా నమిలిగొండ వరకు వెళ్లే దారి అధ్వానంగా తయారైందని గ్రామస్తులు, వాహనదారులు ఆవేదన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వంలో అధికారులు పలుసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని, ఇప్పుడు ఎమ్మెల్యే కడియం శ్రీహరి దృష్టికి తీసుకెళ్లినా ఆయన దానిపై హామీలు ఇవ్వడం వరకే సరిపోయిందని ఆరోపించారు. ఎమ్మెల్యే కడియం శ్రీహరి ప్రత్యేక చొరవ తీసుకొని తార్ రోడ్డు నిర్మాణం చేపట్టాలని గ్రామస్తులు కోరుతున్నారు.
పేరు శ్రీనివాసు, కుమ్మరోళ్ళం మేము. ఇక్కడ మాకు ఎలాంటి సవలతు లేదు. ఇక్కడ ఇక్కడ రోడ్డు లేదు, ఏమి లేదు. అక్కడ మాకు అర్జెంట్ ఎక్కడికన్నా పోదామంటే మాకు ఎలాంటి సవలతు లేదు ఇక్కడ. అక్కడ పోతే మొత్తం బురదే, ఇట్లా పోతే మాకు లాంగ్ అవుతుంది. అంటే దీనికి మాకు సౌకర్యం అందిస్తారా అందియరా అనేది అదొకటి మేము కోరుకుంటున్నాం.
ఈ రోడ్డు ఎమ్మెల్యే ఇప్పుడు వచ్చిన కంచెలు కూడా కడేసిన వచ్చిండు, రాయ డాక్టర్ వచ్చిండు, దీన్ని పట్టించేస్తలేరు. ఈ తవ్వకు పదిహేను మంది నడుస్తారు. ఏ ఆసాములు
నమ్మికొండకి వెళ్తుంది సార్.
నైన్ నైన్ వెళ్తుంది, కొంత దుబ్బడం పోతుంది.
దుబ్బ ఇక్కడ ఇండ్లు కూడా ఉన్నాయి,
ఇల్లు కూడా ఉన్నాయి,
ఇరవై పది ఇళ్ళు ఉన్నాయి.
ఇరవై పదిహేను ఉన్నాయి. దీన్ని ఎవరు పట్టించేస్తలేరు.
ఇది రా కడియం శ్రీహరి దృష్టికి కూడా తీసుకుపోయి చెప్పడం జరిగింది.
ఈ కడియం శ్రీహరి కూడా తీసుకున్నాడు, ఆయన కూడా పట్టింపు చేయలేదు.
ఎలక్షన్లు వచ్చినాయని చెప్పిండు.
ఎలక్షన్ చెప్పాను, వచ్చింది చెప్పాను,
ఇప్పుడు ఎనిమిది నెలలు అవుతుంది గెలిచి.
నెల అవుతుంది వరకు పట్టింపు చేయలే.
దయచేసి దీన్ని ఢిల్లీ దీన్ని
దయచేసి ఆ రోడ్డు పట్టింపు చేసి మీరు రోడ్డు చేయాలి.
రోడ్డు వేయాలి. నమ్మికొండ
మీదట్టు దుబ్బడం మీదట్టు దుబ్బడం పదిహేను ఇళ్ళు ఉన్నాయి, ఇది నైగొండ పోతుంది.
నమ్మికొండ
ఆశాలు మాత్రం బురదలు ఉన్నాయి, అంతా దీన్ని పట్టింపు చేస్తలేరు.
దారి ప చాలా ఇబ్బందులు అవుతున్నాయి,
అంత జారుతాను, జడ పడతారు బండ్లు వేసుకొని.
చాలా ఇబ్బంది అవుతుంది.
అది షార్ట్ కట్టు రోడ్డు, ఇది మరి బాగుంటుంది. ఇది దీన్ని మాత్రం ఎవరు పట్టింపు చేస్తలేరు.
అప్పటి నుంచి ఈ రోడ్డును పట్టించుకునేటోళ్ళు నాదుడు ఎవరు లేడు. ఇప్పుడు శ్రీహరి గెలిచిండు, టీఆర్ఎస్ నుండి కాంగ్రెస్కు పోయిండు.
కాంగ్రెస్ వచ్చింది.
శ్రీహరి సుధా అంటాడు ఈ రోడ్డును ఏది బస్ స్టాండ్ కాంచి మొదలు పెడితే దుబ్బగూడ వరకు సాక్ష్యం చేస్తుంది, నల్గొండ వరకు సీసీ రోడ్డు బీటీ రోడ్డు చేపిస్తూ అంటాడు.
నల్గొండ నల్గొండ
ఏది శ్రీహరి
ఇంతవరకు రాలే.
వచ్చి ఎనిమిది వేలు అవుతుంది.
ఇంతవరకు రాలే.
రావాలని చెప్తున్నాం. జాగ్రత్త, వాన పడితే మొత్తం జాగ్రత్త పడుతున్నాం.
మేము అవపడతాం, మొత్తం రైతులం
మీ అట్లు రైతులం రైతు
రైతులు మేము మొత్తం రైతులం జాగ్రత్త
ఇబ్బందులు పడుతున్నాం.
వేల మంది పోతాం, వేల మంది పోతాం.
పడుతున్నాం. వాన పడితే ఆ రై.
వెయ్యి మంది పోతాం.
రైతులు అంతా నమస్కారం పెడతాం మీకు. ఇది ఏం చేస్తారో చేయరు, దండం పెడతాం మీకు, నమస్కారాలు చేస్తున్నాం.
ఇప్పుడు ఇరవై సంవత్సరాలు ఈ రోడ్ వేసి మినిమం ఈ రోడ్ బట్టి ఈ రోడ్డు ఇన్ని రోజుల కంచి వస్తే ఇంతవరకు సుతా ఈ రోడ్డు మళ్ళీ నిర్మాణం జరగలేదు. ఒకసారి వేసిండ్రు, కంకర మొత్తం తేలింది. ఆ కంకర సుతా మళ్ళీ కొత్త రోడ్ వేయాలి. ఎందుకంటే అటు ఎస్సీ కాలనీ ఉన్నది, దుబ్బగూడ ఉన్నది. ప్లస్ ఏంటంటే వాళ్ళకు రావడానికి మళ్ళీ ఏంటంటే తిగారం సుత ఇప్పుడు దుబ్బగూడ పొలకు సుత ఆ రోడ్డుకు మొత్తం భూములు జాగాలు అటే ఉన్నాయి. కాబట్టి ఏంటంటే ఆ రోడ్డు తొందరగా వేయాలి. ఎందుకంటే రోడ్డు గలీజ్గా ఉండి వచ్చేపేటల సుత బండ్ల మీద ఊరే బస్తాలు కానీ డిఏ బస్తాలు కానీ అటే పొలాలు బాగున్నాయి కాబట్టి దాన్ని వెంటనే రోడ్డు నిర్మాణం చేయాలి, లే నిర్మాణం చేయాలి. ఎందుకంటే ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే సుత తీగారం నుంచి సుత వారిని పోయి మనోళ్ళు కలిసి మాట్లాడి రోడ్డు నిర్మాణం చేయాల్సిందిగా నేను డిమాండ్ చేస్తున్నాను. ఎమ్మెల్యే సుత దీన్ని పట్టించుకోవాలి కడియం శ్రీహరి గారు. ఎందుకంటే మీరు సుత తీగారం వస్తాను పోతాను. ఈ రోడ్డును ఒకసారి మీరు సందర్శించి చూసి ఈ రోడ్డు.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరంలో విద్యార్థులకు డ్రగ్స్, మత్తు పదార్థాల నియంత్రణపై కాళేశ్వరం పోలీసులు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. విద్యార్థులు మత్తు పదార్థాలకు అలవాటు పడి భవిష్యత్తు నాశనం చేసుకోవద్దని సూచించారు. డ్రగ్స్, గంజాయి, గుట్కా, మత్తు పదార్థాల వంటి సేవించడం వలన కలిగే అనర్థాలపై వివరించారు. ప్రజలను విద్యార్థులే ముందుండి చైతన్యపరచాలని అన్నారు. డ్రగ్స్, గంజాయి సేవించిన, విక్రయించిన కేసులు నమోదు చేస్తామని ఎస్ఐ చక్రపాణి హెచ్చరించారు. విద్యార్థులు ఒక లక్ష్యం పెట్టుకొని చదవాలని ఎస్ఐ సూచించారు.
పదార్థాలతో సేవించినట్లయితే మాకు తెలపగలరు. ఎవరైనా సేవించినట్లయితే డ్రగ్స్, గంజాయి, గుట్కా, భైని వంటివి దూరంగా ఉండాలి. వీటిపై భయంకరమైన క్యాన్సర్ వ్యాధులు తదితర వ్యాధులు వస్తున్నాయి. మంచి చక్కని బాటలో నడవాలి. తోటి టీచర్లతో మంచిగా నడిచి విద్యను మంచిగా అభ్యసించాలి. ఏదైనా చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి.
ఎస్సీ ఎస్టీ కులాల వర్గీకరణ చేసుకోవచ్చని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును నిరసిస్తూ ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ట్రైబల్ ఆర్మీ పిలుపు మేరకు మహబూబ్నగర్ జిల్లా బంద్కు పిలుపునివ్వడంతో అన్ని ఉపకులాల ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. ముమ్మాటికి ఇది సుప్రీంకోర్టు తీర్పుగా కాకుండా నరేంద్ర మోడీ తీర్పుగానే భావిస్తున్నామన్నారు. అనంతరం అన్ని ఉపకులాల నాయకులను పోలీసులు అరెస్ట్ చేసి టూ టౌన్ పోలీస్ స్టేషన్కి తరలించారు.
ఉన్నటువంటి ఎస్సీ వర్గీకరణ ఏదైతే ఉందో పూర్తిగా పార్లమెంటులో చట్టం లేకుండా, ఉభయ సభల్లో ఆమోదించకుండా ఏకపక్షంగా మోదీ యొక్క ముద్ర ద్వారా ప్రధానమంత్రి మోదీ యొక్క ఒత్తిడి వల్లనే ఇలా సుప్రీంకోర్టు తీర్పు రాష్ట్రాలకు వర్గీకరణ చేసేటువంటి హక్కును కల్పించడము దురదృష్టకరం, బాధాకరం. ముఖ్యంగా భారత రాజ్యాంగంలోని త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ చెప్తా ఉంది, షెడ్యూల్డ్ కులాలకు సంబంధించినటువంటి ఏదేని అంశాన్ని ఇటు వర్గీకరణ కావచ్చు, లేకపోతే అభివృద్ధి కావచ్చు, ఏదైనా కూడా పార్లమెంటు ఉభయ సభల్లో బిల్లు ఆమోదం పొందిన తర్వాత రాష్ట్రపతికి పంపించాలి. రాష్ట్రపతి ఆమోదం పొందిన తర్వాతనే ఏదైనా సాధ్యమవుతుంది అనేది ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ చెప్తుంది. మరి ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ఉల్లంఘించి వాళ్ళ సుప్రీంకోర్టు ధర్మాసనం ఇచ్చినటువంటి తీర్పు అవగాహన రాహిత్యం అని మేము భావిస్తూ ఉన్నాం, దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాం. ముఖ్యంగా దేశంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలు మరియు ఈరోజు మిగతా మాల కులాలు అన్నీ కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. ఇది పూర్తిగా బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆశయానికి విఘాతం కలిగించేటటువంటి అంశంగా ఇవాళ మేము భావిస్తూ ఉన్నాం. మేమే కాదు, భారతదేశంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ నేషనల్ కమిషన్ గతంలో రెండు వేల ఐదులో ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు తీర్పును కూడా కొట్టేసింది. ఎందుకంటే కమిషన్ సంప్రదించకుండా, ఎస్సీ ఎస్టీ నేషనల్ కమిషన్ సంప్రదించకుండా దళితులకు సంబంధించిన ఏ ఒక్క అంశాన్ని కూడా పరిగణలోకి తీసుకోరాదని చెప్పి నేషనల్ కమిషన్ చెప్పడం జరిగింది. అందువల్లనే రెండు వేల ఐదులో ఈ కేసును కొట్టేసింది. మళ్ళీ ఇప్పుడు దొడ్డిదారిన మోడీ యొక్క ఒత్తిడి వల్ల సుప్రీంకోర్టు తీయడం అనేది చాలా దురదృష్టకరం. దీన్ని ముఖ్యంగా దేశంలో ఉన్నటువంటి ఈ దళితులకు రిజర్వేషన్లు తీసేటటువంటి కుట్రలో భాగంగా మోదీ చేస్తున్నట్టు కుట్రగా మేము భావిస్తూ ఉన్నాము. దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. గతంలో, భవిష్యత్తులో కూడా.
ప్రభుత్వం అందించిన రుణమాఫీ పథకం కొంతమంది రైతులకు అందలేదని, అర్హత ఉన్న రైతులందరికీ రైతు రుణమాఫీ పథకం అమలు చేయాలని డిమాండ్ చేస్తూ అఖిలపక్ష ఆధ్వర్యంలో రైతులు నిరసన ధర్నా నిర్వహించారు. ఖమ్మం జిల్లా చింతకాని మండలం నాగులవంచ గ్రామంలో ఉన్న గ్రామీణ బ్యాంక్ ఎదుట రైతులు నిరసన చేపట్టారు. వ్యవసాయ శాఖ అధికారులు రైతులు అందరూ లిస్ట్ ఇస్తే ప్రభుత్వానికి అందజేసి సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇవ్వడంతో రైతులు ధర్నా విరమించారు. లావణ్య నమోజు అనే ఆర్టిస్ట్ చిట్టెలబావిలోని ఆదివాసీల జీవన విధానాన్ని నా లవ్ పెయింటింగ్స్ పేరుతో చిత్రీకరించి అందరి ఆదరణ పొందుతుంది. అయితే ఆమె చిత్రీకరించిన పెయింటింగ్స్ను మంత్రి శ్రీ గుమ్మడి సంధ్యారాణికి ప్రజెంట్ చేశారు. అలాగే ఇలాంటి మరెన్నో పెయింటింగ్స్ వేసి ఆదివాసీలను సమాజానికి చూపిస్తామని లావణ్య తెలిపారు.
చాలు నాకు.
ఇక ఇవి ఇప్పటివరకు బులెటిన్లోని అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఫోర్ సైడ్స్ టీవీ.